హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పుడూ చెప్తా ఉంటా కదా, బెడ్రంక బెడ్రంక అని. మనం అక్కడికైతే వచ్చేసామండి. ఇప్పటి వరకు మీకు బయట నుంచే వీడియోస్ చేసి చూపించేవాడిని. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంటుందో. వచ్చేయండి నాతో పాటు లోపలికి. ఇప్పుడు కనపడ్డారు కదా క్యాప్ పెట్టుకుని మన తెలుగువాడే అనకాపల్లి. ఈ షాపింగ్ మాల్లో స్టార్టింగ్ వచ్చేసండి ఫ్లవర్స్తో, మంచి మంచి సువాసనలతో, బొకేస్తో welcome చెప్తుంది షాప్ వచ్చేసి. మనకైతే అక్కడ ఆరెంజ్ కలర్లో కనబడుతున్న ట్యాగ్స్ వచ్చేసి ఇక్కడ ఆఫర్స్ అండి. అదే పెడతారుగా మనకి సండే పూట, అట్లా ఇక్కడ శనివారం శనివారం ఆఫర్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసి పువ్వులు, బొకేస్, చెట్లు అన్నిటితో ఉంటుంది. ఇంకా ఈ పసుపు రంగులో కనబడుతున్న ట్యాగ్స్ వచ్చేసి అసలు కాస్ట్ అండి అది. ఇంకా ఇక్కడ మన ఇండియాకి సంబంధించి పాలకూర అయితే దొరుకుతుంది, ఫైవ్ యూరోస్ అండి ఇక్కడ. అలాగే ఈ ఫ్రిడ్జ్ పక్కన చూసినట్లయితే చూసాక రొట్టె ముక్కలు అంటాం మనం తెలుగులో. అవి అయితే ఇంచుమించు వంద రకాలు ఉంటాయండి ఇక్కడ. అది నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు చూడలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నాను. చాలా రకాలు రొట్టెలు అయితే ఉంటాయి. అదే ఆ రొట్టెకి మనం చూసినట్టయితే దాని చివరి డేట్ అయితే అందు మీదే ట్యాగ్ చేసి ఉంటుంది.
ఇక్కడైతే.
పుచ్చకాయలు, ఇంకా యాపిల్స్, గ్రేప్స్ అంటూ మన గ్రేప్స్లో అయితే నాలుగైదు రకాలు ఉంటాయండి ఇక్కడ. అలాగే ఇది చూసారుగా పప్పల పనసకాయ, అదే బత్తాకాయలా ఉంటుంది కదండి, అది పప్పల పనసకాయ, అది కూడా దొరుకుతుందండి ఇక్కడ. ఇంకా కర్బూజా, lemon, green lemon, yellow lemons, apples, బత్తాయి అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. పైనాపిల్స్ కూడా ఉన్నాయండి. ఇంకా మన కూరగాయలకు వచ్చేసి ఆనియన్స్, ఆనియన్స్ అయితే మీకు చూడొచ్చు, ఒలిసేసిన ఆనియన్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. ఒలుసుకోనికి అయితే చూసారుగా మొక్కజొన్న పొత్తులు మనకు ఫ్రెష్గా అయితే దొరకవండి, ఓయ్ లిక్విడ్ వేసి వండుతారు ఇక్కడ. మనమైతే అసలు తినలేమండి, ఎంతకైనా మనతోనే మనలోనే మనకే బాగుంటాయండి. చూసారుగా ఉల్లిపాయలు కూడా ఒలిసేసి పెట్టారు, ఉత్త బతకం అండి.
ఒలుచుకొని తినలేరు. ఇంకా మనం చూసినట్టయితే కూరగాయలకి వచ్చినప్పుడు మన లేడీస్ అండి ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అయితే వస్తారుగా, వాళ్ళతో పాటు ఇంకెవరు ఉంటారు, పిల్లలు అయితే ఉంటారుగా. దాని గురించి చెప్తాను, పక్కన పెట్టండి. ఇది వచ్చేసి మన వంకాయలండి, చాలా పెద్దగా ఉంటుంది. ఒక్కోటి వచ్చేసి కేజీ ఉంటుందండి బాబు, చాలా పెద్ద వంకాయలు. ఇంకా క్యాప్సికమ్ చూసినట్టయితే చెప్పవసరం లేదు, four five types four five types ఉంటాయి. ఇంకా టమాటాలు అండి, అవి ఏటనుకోకండి, చిన్న చిన్నగా ఉన్నాయండి టమాటాలు. టమాటాలు అయితే ఇంచుమించు ఒక పది పదిహేను రకాలు ఉంటాయండి ఇక్కడ. చూసారు ఏముండవు, మీకు చెప్పడం మర్చిపోయాను. టమాటాలు చూస్తున్నారుగా, మనం చిన్నప్పుడు చూసిన ఈత పళ్ళులా కనబడుతున్నాయిగా. టమాటాలు అయితే చాలా రకాలు ఉంటాయి. చూడడానికైతే అన్నీ ఒకలా కనబడతాయి, కానీ టైప్స్ ఆఫ్ కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. మనకు తెలియకుండా తీసుకున్నామంటే పప్పులో కాలేసినట్టే అండి. ఇంకా మనకి ఇక్కడ ఆకుకూరలు వచ్చేసి లైవ్గా ఉంటాయి, వేళ్ళతో మట్టిలోనే ఉంటాయి. ఇందాకన్నానుగా చిన్నపిల్లలని, ఇందుకే కూరగాయల పక్కనే చిన్నపిల్లలకి చాక్లెట్స్ దొరుకుతాయండి ఇక్కడ. ఫ్యామిలీస్ కూరగాయలు చూస్తే చిన్నపిల్లలు చాక్లెట్స్ బ్యాలెట్లు వేస్తూ ఉంటారు. ఇంకా ఇవి వచ్చేసి చేపలండి, కోసుకుంటే పని లేదు, నీట్గా క్లీన్ చేసి పని లేదు, అన్నీ రెడీ చేసి ఉంటాయి, పట్టుకెళ్ళి కూర వండేసుకోవడమే. ఇంకానండి చికెన్ చూసినట్టయితే చూసారుగా, అంతా ఫ్రెష్ ఏనండి. అలాగని చెప్పి ఫ్రెష్ అనుకోకండి, అవి ఎప్పుడు వచ్చాయో మనకే తెలియదు, ఎక్స్పైర్ డేస్ వేసి ఉంటుంది, దాన్ని బట్టి అయితే మనం తీసుకోవాలండి. ఓయ్. ఇక నవ్వలు లేని వాళ్ళు ఉంటారా, చికెన్ పేస్ట్ కూడా ఉంటుంది. చెప్పాను కదండి ఇందాకే బద్ధకం అని. ఇక్కడ కూరగాయలు వచ్చేసి అన్నీ కోసేసే ఉంటాయండి, పట్టుకెళ్ళి వేడి నీళ్ళు వేసి ఉప్పు కారం వేసుకుని నూనె వేసుకుని ఉడకబెట్టేసుకోవడమే, ఆటోమేటిక్గా అయితే కూర అయిపోతుంది. దాని పక్కనే ఇంకా కర్రీస్లో మసాలాలు కూడా ఉండాలి కదండి మనకి, మసాలాలు కూడా అక్కడే ఉంటాయండి, ఎక్కడ వెతుక్కుంటే అవసరంలే. ఈ మసాలాలు అయిపోయిన వెంటనే మనకి పెరుగులు, అంతా ఇదంతా పెరుగు ఐటమ్స్ అండి. చాలా రకాలు ఉంటాయి, వంద రకాలు ఉంటాయండి. మనం అయితే అన్ని టేస్ట్ చేయలేం కాబట్టి మనం ఏదో నచ్చింది ఒకటి పట్టుకెళ్ళిపోతాం. కోడిగుడ్లు వచ్చేసి నాలుగు రకాల దాకా ఉంటాయండి ఇక్కడ. ఇవన్నీ ఇంకా షుగర్, సాల్ట్, పక్కనే ఐస్ క్రీమ్స్. చూడడానికైతే చాలా చిన్నగా ఉంటుంది కదండి. ఇక్కడ నాలుగు వేలకు పైగా ఐటమ్స్ ఉన్నాయండి షాప్లోనే. చాలామందికి తెలియదు కానీ చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ప్రతి చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ దాకా నాలుగు వేలు పైగా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎగ్ అండి, బ్రెడ్ మీద వేసుకుని తినేయడమే జామ్ అది.
ఇంకా గ్రీన్ బఠానీ, రాజ్మా అన్నీ లిక్విడ్లో వేసి వండిస్తారండి ఇక్కడ. సంవత్సరాల తరబడి ఉంటాయి కానీ ఏమి పాడవు. అలాగే పట్టుకెళ్ళి కూర వండేసుకోవచ్చండి. డ్యూటీ పన్నెండు గంటలు చేస్తున్నామనే కదండి ఇటువంటివి ఉన్నాయి కాబట్టి వన్ అవర్లో అయితే అన్నీ అయిపోతాయండి. ఇంక ఈ చేపలను చూసారా, మూత తీసుకుని డైరెక్ట్గా తినేయడమే, వండుకోవసరం లేదు కూడానండి. ఇవి చాలా బాగుంటాయండి. మన చిన్నప్పుడు నెత్తళ్ళు అనేవారం కదా, ఎండబెట్టినవి అంతే ఉంటాయండి ఇవి కూడా. ఇంకా మన మందు బాబులకి వచ్చేసి ఇదంతా మందు బాబులకేనండి. మందులో చాలా రకాలండి. బీర్లు వచ్చేసి పది పదిహేను రకాలు ఉంటాయి. మందులు అంటే ఇంకా వందల కొలది రకాలండి. ఇవన్నీ ఎన్నో రకాలు. మనం నెలకు ఒక మందు రకం తాగినా సరే, రెండు సంవత్సరాలు తాగినా సరే ఇక్కడ రకాలు మనం కంప్లీట్ చేయలేం. ఇంకైతే అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను నేను చేసింది. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.